హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి జరిగిన ఆమె కాటుకను తుడుస్తూ ఆమె కళ్ళల్లో చూశాడు మధు. వెంటనే ఎస్కి దూరంగా జరిగింది. బాబాయ్, బాబాయ్తో నేను మాట్లాడతాను క్యాబిన్ కోసం, మీ వర్క్ లేట్ అవుతుంది. సరే అన్నాడు కోపంగా. ఓకే సార్ వెళ్తాను అంటూ బయటికి వెళ్ళింది మధు. ఎందుకో ఎస్కి ఎక్కడలేని కోపం. ఎందుకు అంత కోపం వస్తుందో తెలియదు. ఎందుకు మధు ఈ మధ్య నాకు దూరంగా ఉంటుంది, సరిగ్గా మాట్లాడటం లేదు. నిజం చెప్పాలంటే ఇంతకు ముందు ఉన్నంత చొరవగా నాతో ఉండటం లేదు. అసలు ఎందుకు అలా ఉంటుంది మధు అనుకుని తన చైర్లో కూర్చున్నాడు. ఏంటి మధు ఇలా వచ్చా? నా క్యాబిన్ ఎక్కడ బాబాయ్? Right side Madhu. Thank you, thanks బాబాయ్. మధు, ఏంటి బాబాయ్ బాధపడుతున్నావా? లేదు బాబాయ్, బాధపడితే టైం వేస్ట్ చేయడం తప్ప ఏం ఉండదు అని చెప్పి తన క్యాబిన్లో కూర్చుంది మధు. ఎప్పట్లానే ఎస్ టైం టేబుల్ అతని మీటింగ్స్ అన్నీ ఫిక్స్ చేసి ల్యాప్టాప్ ఓపెన్ చేసింది. యష్ ఇచ్చిన వర్క్ చేస్తూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయింది మధు. ఇక్కడ యష్ వర్క్ చేస్తున్నాడు కానీ మనసు స్థిమితంగా లేదు. పైగా ఎప్పుడూ తన ఎదురుగా కూర్చుని తనతో గొడవపడే మధు తన ఛాంబర్లో లేకపోయేసరికి సోఫా తనని వెక్కిరించేసరికి యష్ ఒక్కసారిగా తలను వదిలించుకున్న వదిలించుకున్నాడు. సత్యం సత్యం పిలుపు కాదు అరుపులే. గబగబా లోపలికి వచ్చాడు సత్యం. ఏంటి సార్ మీటింగ్ ఉందా? ఆ సార్, కార్తిక్ సార్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. అయితే ఈరోజు వర్క్ అంతా తననే చూసుకోమని చెప్పు. సరే సార్, ఏమన్నా ఇంపార్టెంట్ అయితే నేనే నాకు ఫోన్ చేయండి అని చెప్పి ల్యాప్టాప్ క్లోజ్ చేసి పెద్ద పెద్ద అడుగులతో బయటికి వెళ్ళాడు యష్. ఎస్ ప్రవ ఎస్ ప్రవర్తన ఎందుకు అలా ఉందో సత్యంకి బాగా అర్థమైంది. ఏంట్రా టైం కాని టైంలో ఇంటికి వచ్చావు? నవ్వుతూ అడిగాడు మహేంద్ర. అదేం లేదు నాన్న, కోట్ తీస్తూ అన్నాడు. కొడుకు ముఖం చూసిన మహేంద్ర అశ్రులిస్తూ ఎస్ చెప్పండి నాన్న, ఇలా రా అంటూ తండ్రి దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. ఏమైంది నాన్న? ఏం లేదు నాన్న, తండ్రి ఒడిలో పడుకొని అన్నాడు. ఆఫీస్లో ఏమన్నా ప్రాబ్లమా? ఆఫీస్ ప్రాబ్లం కాదు నాన్న, ఎందుకో నేను ఏది ఇష్టపడినా అది నాకు దూరం అయిపోతుంది. ఎందుకు నాన్న? మధు కోసం ఆలోచిస్తూ అన్నాడు యష్. యష్ మాటల్ని బట్టి ఎవరినో ఇష్టపడుతున్నాడని అర్థం చేసుకున్నారు మహేంద్ర. యష్ తల నిమురుతూ ఎవరా అమ్మాయి? మధు నాన్న కళ్ళు మూసుకొని అన్నాడు. ఎప్పటి నుంచి ప్రేమిస్తున్నావు? ప్రేమ కాదు నాన్న, మరి తనతో ఉండాలి నేను అంతే మొండిగా అన్నాడు. నీ పిఏగా పనిచేస్తుంది ఆ మధునా? ఏంటి గొడవ ఇద్దరి మధ్యన? నన్ను దూరం పెడుతుంది నాన్న, ఎందుకు అన్నది అర్థం కావటం లేదు. దూరం పెడుతుందని నీకు ఎలా తెలుసు? మధు ఎలా ఉంటుందో నాకు తెలుసు నాన్న, అందుకే చెప్పగలుగుతున్నాను తన గురించి. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ ఒక్కటే సమాధానం. ఏంటి నాన్న? నువ్వు తనని ప్రేమిస్తున్నావు అన్న సంగతి మధుకు చెప్పేయ్. నానా, అవునరా, నువ్వు మధుని లవ్ చేస్తున్నావు. ఆ విషయం నీకు తెలియటం లేదు. అందుకే మధు నిన్ను దూరం పెట్టేసరికి తట్టుకోలేకపోతున్నావు. ఇష్టపడిన వాళ్ళు దూరం పెడితే తట్టుకోవటం కష్టం నాన్న. నా మాట విని మధుకి నీ మనసులో మాటని చెప్పేసేయ్ అని మహేంద్ర అనగానే యష్ ఏం మాట్లాడలేదు. తండ్రి ఒడిలో పడుకుని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. మొదటిసారి మధు కోసం బాధపడుతున్నాడు నా కొడుకు. మధు వీడికి తగ్గ అమ్మాయే. మధు ఎవరో ఏంటో తెలుసుకుని నిర్ణయం తీసుకోవాలి అనుకున్నారు. అలా తండ్రిలో పడుకొని తండ్రితో పడుకొని ఉన్న యష్ నెమ్మదిగా కళ్ళు తెరిచి, నా రూమ్లో పడుకుంటాను నాన్న. పర్లేదురా పడుకో. లేదు నాన్న, నా మాటలకి మీరు ఏం లోతుగా ఆలోచించకండి అని చెప్పి తన రూమ్కి వచ్చి బెడ్ మీద వాలాడు యష్. మధు మాటలు, ఆమె కేరింగ్ ఒక్కొక్కటి గుర్తొచ్చేసరికి యష్ ఆమెను తలుచుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. యష్ వెళ్ళగానే ఈవినింగ్ వరకు ఉరుకులు పరుగులతోనే సరిపోయింది మధు కార్తీక్ సత్యానికి. మధు, ఆ బాబాయ్, ఈ ఫైల్ మీద యష్ సార్ సైన్ కావాలి. నువ్వు ఇంటికి వెళ్లే ముందు సార్కి ఫైల్ ఇచ్చేసి వెళ్ళు. నేనా? ఏమైంది మధు అలా అడుగుతున్నావు? ఏం లేదు బాబాయ్, సార్కి ఫైల్ ఇవ్వాలి అంతే కదా. ఇచ్చేస్తానని టైం చూసింది మధు. ఆరు అవ్వటంతో ఫైల్ బ్యాగ్లో పెట్టుకుని బయటకు వచ్చింది. చల్లని గాలిని ఈ వంటికి తాకగానే మధు రిలాక్స్గా స్కూటీ మీద కూర్చొని వాతావరణం చూసింది. చూస్తుంటే వర్షం వచ్చేలా ఉంది. తొందరగా ఇంటికి వెళ్ళాలి. ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు. తల బరువుగా ఉందనుకుని స్కూటీ స్టార్ట్ చేసింది. ఫుల్గా వర్షం రావడంతో మధు పూర్తిగా తడిసిపోయింది. ఆగమేఘాల మీద యష్ ఇంటికి వచ్చింది మధు. రూమ్లోకి కూర్చొని కాఫీ తాగుతున్న యష్ చిన్నుతో హోంవర్క్ చేయిస్తూ గట్టిగా కురుస్తున్న వర్షాన్ని చూశాడు. ఏంటి నాన్న సడన్గా వర్షం వస్తుంది? అదేరా అర్థం కావటం లేదు. చేశావా హోంవర్క్? ఆ నాన్న అయిపోయింది. సరే ముందు సూరి తాతయ్య తెచ్చిన ఈ స్నాక్స్ తిను అని చిన్ను ముందు ప్లేట్ పెట్టాడు యష్. నాన్న వర్షంలో బ్రెడ్ జామ్ ఏం తింటాం? చికెన్ పకోడీ అయితే బాగుంటుంది. మధు అమ్మ వండుతుంది కదా అది అని చిన్ను అనగానే యష్ సైలెంట్గా వర్షాన్ని చూశాడు. మధు పేరు వింట వింటూనే అతనికి మాట రావటం లేదు. స్కూటీ పార్కు చేసి గబగబా లోపలికి వచ్చింది మధు. హాల్లో డైనింగ్ టేబుల్ క్లీన్ చేస్తున్న సూరిబాబు తడిచి వచ్చిన మధును చూసి షాక్ అయ్యాడు. మధమ్మ మీరేంటి తడిసిపోయి వచ్చారు? బాబాయ్ సార్కి ఇంపార్టెంట్ ఫైల్ ఒకటి ఇవ్వాలి. సత్యం బాబాయ్ ఇవ్వమని చెప్పారు. అవునా, యష్ బాబు తన రూమ్లో ఉన్నారు మా, మీరు వెళ్ళండి. ఓకే thank you అంటూ మధు యష్ రూమ్కి వెళ్ళింది. సూరి సూరి ఆ అయ్యగారు వస్తున్నానంటూ మహేంద్ర రూమ్కి వెళ్ళాడు సూరి. ఇప్పుడు ఎవరొచ్చారు? మదమ్మ సార్. తను ఇంటికి వెళ్లే ముందు నన్ను కలవమని చెప్పు. సరే బాబు అని సూరి బయటికి వచ్చి తన పని చేసుకున్నాడు. రూమ్కి వచ్చిన మధు సోఫాలో కూర్చుని వర్షాన్ని చూస్తున్న తండ్రి కొడుకుల్ని చూసి షాక్ అయ్యింది. ఇంతలోనే తేరుకొని సార్ ఎవరు అంటూ వెనక్కి తిరిగిన మధును చూసి షాక్ అయ్యాడు. నువ్వేంటికి ఇక్కడ? ఆఫీస్ పని మీద వచ్చాను. మరి తడిచిపోయావు పోయి వచ్చావేంటి? వర్షం వస్తుందని నాకు ముందుగా తెలియదు కదా, తెలిసుంటే తడవకపోయేదాన్ని నవ్వుతూ బదులిచ్చింది. ఆ మాట, ఆ నవ్వు యష్కి అరికాల నుంచి కాక మొదలై కోపంగా చూశాడు. మదమ్మ అంటూ చిన్ను మధు కాళ్ళను చుట్టేశాడు. వాడిని హత్తుకొని బోలెడు ముద్దులు పెట్టేసి వాడి కోసం తెచ్చిన చాక్లెట్స్ బ్యాగ్లో నుంచి బయటకు తీసి చిన్నుకిచ్చింది. ఆ చాక్లెట్స్ చూడగానే వాడి ముఖం మతాబిలా వెలిగిపోయింది. నా కోసం తెచ్చావా అమ్మా? అవునా నానా, thank you అంటూ మధు బుగ్గన కిస్ చేసి అమ్మా ఏంటి నానా ప్రేమగా వాడి తల నిమిరింది మధు. చాలా ఆకలేస్తుంది, చికెన్ పకోడీ వండమ్మా. ఆ సూరి తాతయ్య బ్రెడ్ జామ్ ఇచ్చాడు, ఎలా తింటానవి? నువ్వు వండే చికెన్ బిర్యానీ అంటే నాన్నకు కూడా చాలా ఇష్టం, వండమ్మా ఎంతో గారాబంగా అడిగాడు చిన్ను. ఎందుకో వాడిని వెంటనే గుండెలకి హత్తుకుంది మధు. వాడెప్పుడు అయితే ఆకలి అన్నాడో అప్పుడే మధు మనసు చివుక్కుమంది. చిన్ను ఏంటి నాన్న? నీకు చెప్పాను కదా, ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళని గౌరవంగా పలకరించి మర్యాద చేయాలి, కానీ ఇలా పనులు చేయకూడదు అని. మర్చిపోయావా? లేదు నాన్న, కానీ మధు అమ్మ అయితే పరాయిది కాదుగా, రోజు మన ఇంటికి వస్తుంది, నన్ను బాగా చూసుకుంటుంది. నా బెస్ట్ ఫ్రెండ్ మధు అమ్మ. మీరేగా నాకు చెప్పారు, మనకి బాధ వచ్చినా కష్టం వచ్చినా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి. నాకైతే ఏం వచ్చినా మధు అమ్మతో పంచుకోవాలని అనిపిస్తుంది, అందుకే ఆకలి వేస్తుందమ్మా అన్నాను. రెండు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అమాయకంగా చెప్పిన చిన్ను మాటలకి యష్ ఏం మాట్లాడలేదు. అమ్మ వండుతావా? వండుతాను, కానీ నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో, హగ్ చేసుకొని నీ డ్రెస్ మొత్తం పాడు చేశాను. పర్లేదమ్మా, అంత తడిగా ఏం లేదులే అంటూ చిన్ను నవ్వేసరికి చిన్ను ఏంటి నాన్న? నువ్వు తాతయ్య దగ్గరికి వెళ్ళు, కాఫీ తాగారో లేదో చూడు. సరే నాన్న అని చిన్ను వెళ్ళగానే యష్ రెండు చేతులు కట్టుకుని వచ్చిన పని ఏంటో చెప్పు. సారీ సార్, మర్చిపోయాను. మర్చిపోవటం నీకు అలవాటే కదా. ఏంటి? బ్యాగ్లో నుంచి ఫైల్ తీస్తూ అడిగింది. ఏం లేదు. ఫైల్ ఇవ్వటానికి వచ్చావా? ఆ సార్. ఇచ్చావు కదా, ఇంకా దయచేయి. నేనేం ఇక్కడ తిష్ట వేసుకొని కూర్చోవటానికి రాలేదు, ఫైల్ ఇవ్వడానికి వచ్చాను. చిన్ను అడిగింది వండేసి వెళ్ళిపోతాను. నువ్వు నువ్వెవరివి వండడానికి? నీ హద్దుల్లో నువ్వుంటే బాగుంటుంది చేతిలో ఉన్న ఫైల్ టేబుల్ మీద పెడుతూ అన్నాడు. ఆ మాటకి మధు కంట్లో తడి. పసివాడు ఆకలి అంటున్నాడు కదా. అంటాడు, నా కొడుక్కి ఏం కావాలో నాకు బాగా తెలుసు. అవును, మీకు చాలా బాగా తెలుసు సాగదీస్తూ అంది. ఫైల్ ఇచ్చావుగా, ఇంకేంటి సోది చెప్తున్నావు, పో బయటికి. చూడు ఇడియట్, మాటలు మర్యాదగా రాని, లేదంటే నేను నిజంగానే హద్దులు దాటి ప్రవర్తిస్తాను. ఏంటే నాకు చూపుడు వేలు చూపిస్తూ మాట్లాడుతున్నావు? దించు ఆ చూపు. ఆ వేలు రెండు దించకపోతే నాకు కాలుద్ది. ముందు నువ్వు పో నా రూమ్ నుంచి, నీ ముఖం చూస్తేనే చిరాకు వస్తుంది. సేమ్ ఫీలింగ్ అంటూ కోపంగా చూస్తుంది. అప్పటికే యష్ మాటలకి ఆమెకి ఏడుపు ఆగటం లేదు.
నీ ఏడుపు నా నా ఇంట్లో కాదు, పోయి బయటకు వెళ్ళి. అసలే నా టైం బాగాలేదని అనుకుంటే నువ్వు నట్టింట్లో ఏడుపులు పెడబొబ్బలు తీయకు అంటూ యష్ సీరియస్గా అనేసరికి మధుకి కోపం, బాధ అన్నీ తన్నుకొచ్చాయి. వెంటనే తన బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్తుంటే యష్ వెనుక నుంచి ఆమె చేతిని పట్టుకుని ఫోర్సుగా ఫోర్సుగా లాగి డోర్ లాక్ వేసి మధుని బయట లాన్లోకి లాక్కొచ్చి ఎక్కడికే పోతున్నావు? నీకెందుకు? వదులు నన్ను. వదలను. ఏం చేస్తావ్? మధు చేతిని గట్టిగా పట్టుకుంటూ అన్నాడు. హద్దులు దాటుతున్నావు యశ్వంత్. నా స్టైల్లో నీకు బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. కళ్ళెర్ర చేసి మధు అనగానే యష్ ఒక్కసారిగా ఆమెని మీదికి లాక్కొని అవును బుద్ధి చెప్పాలి కానీ నాకు కాదు నీకు అంటూ మెడ దగ్గర చేయి వేసి మరో చేతిని నడుము దగ్గర వేసి వర్షంలో తడుస్తున్న ఆమెని చూశాడు. రెండు కళ్ళు పెద్దవి చేసి యష్ని చూసింది మధు. ఏయ్ ఏం చేస్తున్నావ్? చేస్తాను ఇప్పుడు చూడు అంటూ తడిసిన ఆమె ఎర్రని పెదవులని అందుకున్నాడు. పెదవుల్లో దాగి ఉన్న మధురాన్ని రుచి చూస్తూ ఆమె నడుము దగ్గర ఉన్న చేతిని పట్టు బిగించాడు యష్.